భద్రకాళి జ్యోతిష్యం సికింద్రాబాద్ కూకట్పల్లి హైదరాబాద్ ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును ఫోన్ నెంబర్ నైన్ ఈ రోజు రాష్ట్ర అసెంబ్లీలో బీసీలకు నలభై శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ఏకగ్రీవ తీర్మానం చేసిన సందర్భంగా పోచమ్మ మైదాన్ సెంటర్లో వరంగల్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఎర్రబెల్లి స్వర్ణ ఆధ్వర్యంలో భారీ ఎత్తున సంబరాలు నిర్వహించారు బాణసంచా కాల్చి స్వీట్స్ పంచి ప్రజల్లో ఉత్సాహాన్ని నింపారు అనంతరం ఏర్పాటు ప్రెస్ మీట్లో ఎర్రబెల్లి స్వర్ణ మాట్లాడుతూ ఎన్నో దశాబ్దాలుగా బీసీలు ఎదురు చూస్తున్న కళ ఈ రోజు నిజమైందన్నారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే వెనుకబడిన వర్గాలకు నిజమైన న్యాయం సాధ్యమవుతుందని స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు రాజకీయ సామాజికంగా కొత్త దారులు చూపించనున్నాయని ఆనందం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మహిళా నాయకులు కార్యకర్తలు యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఆ ఘనత కాంగ్రెస్ పార్టీకే మాత్రమే దక్కింది పది సంవత్సరాలు వాళ్ళు మన శాసనం రాసిన కేసీఆర్ తప్ప మరొకటి ఏం చేయలేదు వాళ్ళనేమో ఇవాళ మేము బీసీ రిజర్వేషన్ల కోసమని ఎన్ని కార్యక్రమాలు చేస్తుంటే బీసీలకు న్యాయం చేయాలని పోరాటం చేస్తూ గారు కానీ మల్లికార్జున ఖాడే గారు కానీ ఉల్లంఘనలు చేపట్టడం చేయడం జరిగింది బీసీ రిజర్వేషన్ కమిషన్ వేయడం జరిగింది మీ కార్యక్రమం చేయడం జరిగింది ఇవాళ ప్రతి ఇంటింటికి కూడా కాంగ్రెస్ పార్టీ దల్ల ఎవరి వేసుకుంటూ కూడా అందరికీ కూడా మేము న్యాయం చేసినామని చనిపోయి ధర్నా ఆసనం అయితే అందరూ కూడా ప్రతి ప్రతిపక్ష వాళ్ళు కూడా ఎవరైతే మీరు అగే నీట్ చేస్తారో ఎవరైతే ఈ బిల్లు పాస్ చేయకుండా గలవెత్తుతారో వాళ్ళను పొందబెట్టే కార్యక్రమం బీసీని తీసుకుంటారు వాళ్ళ వాళ్ళ చేతుల్లో ఉంటుంది తప్పకుండా అందరూ కూడా దీన్ని హర్షించాల్సిన అవసరం ఉంది ఇవాళ ఉండదు అనేది ప్రజలందరికీ కూడా అర్థమైంది వాళ్ళ ప్రతి ఇంటికి కూడా బీసీలే కాదు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు అందరూ కూడా వాడవాడకు ఇల్లకు చెప్పుకోవలసిన అవసరం లేదు దీనికి ముందు కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా మేము చేసే కార్యక్రమాలన్నీ కూడా తెలుసు తప్పకుండా ఒక్కొక్క పార్టీ కూడా ఉంది రాబోయే ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని విజయం వైపు నడిపిస్తారని ఆశిస్తూ సార్ ఈ సందర్భంగా కూడా బాలసం జరిగింది పంచడం జరిగింది మా కూడా సంతోషంగా ఉన్నారు నిన్న కూడా మేము నెవీల ముందు కూర్చొని రేవంత్ రెడ్డి గారు మొన్న మాట్లాడి ఇదంతా వినడం జరిగింది కూడా దాదాపుగా మా పిసిసి అధ్యక్షుడు ఈ కార్యక్రమాల ందరికీ కూడా కార్యకర్తలంతా కూడా చాలా మంది పార్టీ ఎత్తున కార్యకర్తలంతా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాదు మా కుటుంబ సభ్యులు మా కుటుంబ సభ్యులంతా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు రావడం జరిగింది యూ కాంగ్రెస్ రా వాళ్ళు రావడం జరిగింది మహిళా కాంగ్రెస్ వాళ్ళు రావడం జరిగింది వాళ్ళంతా కూడా రావడంతో ఇవాళ సేవ వాళ్ళు కూడా ప్రేమ జరిగితే మా టీవం పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ పోతే మేము ఒకటే చెప్పగలిగితే सी मैनारटीक न्याय पार्टी कांग्रेस पार्टी